Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, టుడేస్ ప్రామిస్. భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను. యిర్మీయా 1వ అధ్యాయము 8వ వచనం. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము, దేవుడు నీకు తోడయున్నాడు. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. నిన్ను రక్షించుటకు, నిన్ను విడిపించుటకు దేవుడే నీకు తోడయున్నాడు. ఆయన నీ పక్షం నుండి నీ కార్యము సఫలము చేయును. నీ వ్రేళ్లకు పోరాటమును, నీ చేతులకు యుద్ధము నేర్పు దేవుడు నీకు తోడయున్నాడు. నిశ్చయముగా ఆయన నీకు తోడయున్నానని సెలవిస్తున్నాడు. కాబట్టి నీవు ఏ విషయములో భయపడకుము, దిగులు పడకము, జడియకుము. దేవుడే నీకు తోడయుండి నిన్ను నడిపించును. నీ యొక్క ప్రతి మార్గమంతటిని ఆయన సరాలము చేయును. ఆయనే నీకు తోడయుండి నిన్ను నడిపించును. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీ పరిశుద్ధమైన నామాన్ని, ఘనమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండి సజీవునిగా ఉన్న గొప్ప దేవుడవు గనుక నీ కార్యములను మీరే జరిగించండి. మహోన్నతమైన దేవ, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరే కృప చూపించండి, సహాయము దయచేయండి. మీ బలమైన కార్యములు ప్రభా మీరే మా ఎడల జరిగించమని నీ నామానికి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాం. ఈ దిన వాగ్దానం మా జీవితంలో మీరే నెరవేర్చమని, మా యొక్క ప్రతి అవసరతను అక్కరను నీ నామములో మీరే సమకూర్చి సహాయము దయచేయమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, Subscribe చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9440773863. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.